అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మనం చేస్తున్న తప్పులో ఒక తెలియని తప్పు ఏమిటి అంటే, చాలామంది వీటిని తప్పుగానే భావించరు. ఆ యొక్క తప్పు ఏమిటి అనగా, మనం స్నానం చేసిన సమయంలో ఏదైతే బట్టలు వేసుకుంటామో వాటిని తీసి బాత్రూంలో వేలాడదీస్తాము, బాత్రూంలో పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ రెండో రోజు కానివ్వండి, లేదంటే సాయంత్రం కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత, లేదంటే పనిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత అవే బట్టలు బాత్రూంలో నుండి తీసి మళ్ళీ వేసుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే వీటికి చాలా నిబంధనలు ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే బట్టలు మనం తీసి బాత్రూంలో వేలాడదీస్తామో అలా వేలాడ తీయడం వలన ఎన్నో జిన్నాతులు, ఎన్నో హబీస్లు, ఎన్నో దయ్యాలు మనం ఉండే ప్రదేశంలోనే ఉంటాయి. కానీ అవి మనకి కనిపించవు. మనకి కనిపించని జీవులు ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి. అవి ఆ వస్త్రాలన్నీ తాకుతాయి, వాటి మీద కూర్చుంటాయి, వాటిని పట్టుకుంటాయి. వాటిని మనం ఉతకకుండా వేసుకోవడం వలన వాటికున్న నహూసత్, దానికున్న అపరిశుభ్రం మనకి కూడా తగులుతుంది అని చెప్పి మనకి ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. అందుకని ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. చాలామంది దీన్ని తప్పుగానే భావించరు. కానీ మనం కానీ మన రోజువారీ చేసే పనులలో కూడా చాలా తప్పులు మనం చేస్తూ ఉంటాము. వాటిలో ఇదొకటి. దీన్ని కూడా మీరు గుర్తుంచుకొని మీ యొక్క జీవితాన్ని సరైన విధానంలో సాగించడానికి ప్రయత్నం చేయండి. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.